హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను ఈ వీడియో ఎందుకు పెడుతున్నాను అంటే, motivational speech చాలా సూపర్గా ఉంది. వీడియో కొంచెం అటు ఇటుగా ఉన్నా సరే ఈ స్పీచ్ వినడానికి ప్రయత్నించండి. పిల్లలతో ఎలా ఉండాలి, పేరెంట్స్తో పిల్లలు ఎలా ఉండాలి, పిల్లలతో పేరెంట్స్ ఎలా ఉండాలి, సెల్ ఫోన్స్ ఎంతవరకు వాడాలి అనే స్పీచ్ చాలా బాగా ఇచ్చారనమాట. వీడియో కొంచెం డిస్టర్బెన్స్గా ఉండొచ్చు, కానీ వాయిస్ మాత్రం చాలా బాగుంది. పవర్ఫుల్ వర్డ్స్ ఉన్నాయి కాబట్టి వినడానికి ట్రై చేయండి. Thank you. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
రిపోర్ట్ ఒకసారి మళ్ళీ వినండి. అందులో అన్ని రకాలు ఉన్నాయి. అంటే ఒక ఫుల్ మీల్స్ లాగా అందులో అవసరమైతే స్వీట్ ఉంటుంది, పాను ఉంటుంది, అందులో అవసరమైతే ఒక రైస్ ఐటము ఉంటుంది. మీ పిల్లల్లో కూడా టెన్త్ క్లాస్ వరకు వచ్చేసరికి వాళ్ళల్లో ఉన్న హిడెన్ టాలెంట్స్ ని బయటికి తీసి మీ ముందు పెట్టేందుకు నిరంతరం తరం తరం నిరంతరం శ్రమించేందుకు వీళ్ళంత కష్టపడుతున్నారో మీరు కూడా అంత కష్టపడాలని కోరుతున్నాను. అందుకే మీరు సెల్ ఫోన్తో ఎక్కువ కాలక్షేపం కన్నా మనందరము నాకు తెలుసు, నాకు తెలిసినంత వరకు పెళ్ళాంతో కన్నా ఎక్కువగా, మొగుడుతో కన్నా ఎక్కువగా మనం మాట్లాడేది ఏదైనా ఉందంటే సెల్ ఫోన్ తోటి. నాకు తెలిసినంత వరకు బెడ్రూమ్లో ఆవిడుంటుంది, హాల్లో ఈయన ఉంటాడు, హాల్లోంచి బెడ్రూమ్లోకి వెళ్ళి కూడా మాట్లాడు, ఏమే ఏముండేవే అంటాడు. యాక్చువల్గా పెళ్ళాంతోటి ఏమే ఏముండేవే అనగానే ఆమె ఏం ఉండలేదు అంటుంది. అప్పుడు ఏం చేస్తాడు ఈయన? స్విగ్గీకో జొమాటోకో ఆర్డర్ ఇచ్చుకుంటాడు. దయచేసి మార్నింగ్ లేచిన వెంటనే మనం ఏం చేస్తామంటే వాళ్ళెవరో ఫార్వర్డ్ చేసిన గుడ్ మార్నింగ్ని వాళ్ళెవరికో మళ్ళీ ఫార్వర్డ్ చేసేసి ఈ తొక్కలో గుడ్ మార్నింగ్లు, గుడ్ ఈవినింగ్లు, గుడ్ నైట్లు ఆపేయండి. వీలైతే దీన్ని పక్కన పడేయండి. దాన్ని ఎంతవరకు వాడాలో అంతవరకే వాడండి. నీకు నాకు మధ్యన సెల్ ఫోన్ ఎప్పుడైతే వచ్చిందో, నీకు నాకు మధ్యన ఎప్పుడైతే డిజిటల్ టెక్నాలజీ వచ్చిందో, అది మనుషుల్ని మనుషులుగా కాకుండా రాక్షసులుగాను పనికి మానవులుగా తయారు చేస్తుంది. దయచేసి వీలైతే మార్నింగ్ నైన్ ఓ క్లాక్ వరకు దయచేసి సెల్ ఫోన్ పక్కన పెట్టేయండి. రాత్రి ఎనిమిది తర్వాత సెల్ ఫోన్ పక్కన పెట్టేయండి. పెళ్ళాంతో హాయిగా మాట్లాడండి, మొగుడుతో కులాసాగా మాట్లాడండి. ఆ వంట చేస్తున్నప్పుడు కూడా అబ్బా ఎంత బాగా చేస్తామంటే సెల్ ఫోన్ ఎలా పెట్టుకుంటాం. హలో అక్క, ఏం చేస్తున్నావు? వంట వండుతున్నాను. నేను కూడా అంతే వంటే వండుతున్నాను. దీని మీద సెల్ ఫోన్ల మీద, మాటల మీద కాకుండా మర్చిపోండి, ప్రపంచాన్ని మర్చిపోండి. చేస్తున్న దాంట్లో మీరు నిరంతరము అందులోనే లీనమవ్వండి. అచింత్యం, అమేయం, అమోఘం, క్షణికమై శాశ్వతమైన దివ్యానుభవాన్ని అందులో కేంద్రీకరించండి. ఏ మీ పిల్లలకి చెప్పడం లేదా? బాగా చదువు, ఎంత బాగా చదవాలంటే కాన్సన్ట్రేషన్తో చదువు, బాగా చదువు, బాగా చదువు అని చెబుతున్నారు కదా. కాన్సన్ట్రేషన్తో చదవడము అంటే అర్థం ప్రపంచాన్ని మర్చిపోయి, నన్ను నేను మర్చిపోయి ఆ మ్యాథమెటిక్స్ లోకో, ఆ ఫిజిక్స్ లోకో, ఆ బయాలజీలోకో, ఆ బయాలజీ లోపల మళ్ళీ ఒక కిడ్నీ గురించో, ఒక రీప్రొడక్టివ్ సిస్టమ్ గురించో చదువుతున్నప్పుడు ప్రపంచాన్ని మర్చిపోయి నేను చదవగలగాలి అని పిల్లవాడికి అనిపించాలి అంటే నువ్వు చేస్తున్న పనిలో లీనమవ్వాలి కదా. నువ్వు పెళ్ళాంతో మాట్లాడుతున్నప్పుడు కాన్సన్ట్రేషన్ ఉండదు, నువ్వు మొగుడుతో మాట్లాడుతున్నప్పుడు సెల్ ఫోన్ ఉంటుంది, నువ్వు వంట చేస్తున్నప్పుడు సెల్ ఫోన్ ఉంటుంది, నువ్వు పక్కింటికి వెళ్ళినా పేరంటానికి వెళ్ళినా నిన్ను నువ్వు మర్చిపోవడం కాకుండా సెల్ ఫోన్లో నిన్ను నువ్వు మర్చిపోతే పిల్లోడు మాత్రం ఎందుకు మన మాట వింటాడు, అమ్మాయి మాత్రం ఎందుకు మన మాట వింటుంది? అందుకని దయచేసి పేరెంట్స్ అందరికీ చేతులెత్తి మొక్కుతున్నాను, డిజిటల్ టెక్నాలజీని ఎంత వాడాలో అంతే వాడండి. రెండో పాయింట్, దాదాపుగా ఏడవ తరగతి దాటుతున్న పిల్లలు ఎవరైతే ఉంటారో, ఏడవ తరగతి అంటే పన్నెండేళ్ళు వస్తాయి. పన్నెండేళ్ళు అంటే కాస్తో కూస్తో నువ్వు నూగు మీసాల నూతన యవ్వనంలోకి వస్తున్న పిల్లలు, మగపిల్లలు కాస్త అటు ఇటుగా అటువైపు ప్యూబర్టీ వైపు వెళుతున్న ఆడపిల్లలు ఉన్న దశ. ఖచ్చితంగా ఇందాక శ్రీ విద్య మ్యామ్ చెప్పినట్టుగా పెద్ద అయిన తర్వాత ఇంజనీరింగ్ లో ఉన్నప్పుడు, డిగ్రీలో ఉన్నప్పుడు, మెడిసిన్ లో ఉన్నప్పుడు మానడానికి ఏమీ లేదు. మొక్కై వంగనది మానేమో వంగున అన్నట్టుగా ఏం చేసినా ఇప్పుడే చేయాలి. వీళ్ళు చేస్తారు, వీళ్ళు మీకోసం చేస్తున్నారు, వీళ్ళు వాళ్ళ కోసం చేస్తున్నారు. కానీ పేరెంట్స్ మీ కాళ్ళకి మొక్కి చెప్తున్నాను, కాలు మొక్త బాంచన్ అన్నట్టుగా చెప్తున్నాను, మీ పిల్లల్ని ఆ పన్నెండేళ్లు దాటుతున్నప్పుడు ఎనిమిదో తరగతిలోకో, తొమ్మిదో తరగతిలోకో, పదో తరగతిలోకో వస్తున్నప్పుడు, రెండో తరగతి నుంచి మూడోకో, మూడుకి నుంచి ఐదుకో, ఐదు నుంచి అలా వెళ్తున్నప్పుడు వాళ్ళని ప్రేమగా చూడండి, వాళ్ళని తిట్టకండి, వాళ్ళని కసరకండి, వాళ్ళని కొట్టకండి, వాళ్ళని ప్రేమించండి. సెల్ ఫోన్కి ఛార్జ్ పెట్టకపోతే పని చేయదు, నీ పిల్లవాడికి రీఛార్జ్ లేకపోతే పని చేయదు. ఆ రీఛార్జ్ ఏంటంటే ప్రేమించండి, వాళ్ళని హక్కున చేర్చుకోండి. వాడికి మార్కు తక్కువ వచ్చినా కౌగులించుకోండి, వాడికి మార్కు ఎక్కువ వచ్చినా కౌగులించుకోండి, వాడికి డ్యాన్స్ చేస్తున్నా కౌగులించుకోండి, డ్యాన్స్ చేయకపోయినా కౌగులించుకోండి. పిల్లల్ని God gives and forgives, man gets and forgets అన్నారు. మనిషి తీసుకుంటాడు, మర్చిపోతాడు, దేవుడు ఇస్తాడు, క్షమిస్తాడు. పిల్లలేమో దేవుళ్ళు, వాళ్ళ పట్ల మనం కూడా అలాగే ఉండాలి. వాళ్ళని ప్రేమించడం మొదలు పెడదాం. పిల్లల్ని విమర్శించకండి, పిల్లల్ని తక్కువ చేసి మాట్లాడకండి. బా పెద్దవాడైతే చాలా బాగా చదువుతాడు, మరి రెండో అబ్బాయి అస్సలు బాగా చదువుడు. వద్దు, పెద్దవాడు బాగా చదువుతాడు, రెండో వాడు బాగా చదువుతాడు, పెద్ద అమ్మాయి బాగా చదువుతుంది, రెండో అమ్మాయి బాగా చదువుతుంది. పక్కింటి వాళ్ళతో పోల్చకండి, ఎదురింటి వాళ్ళతో పోల్చకండి. వాడు యాక్చువల్గా వాడు సురేష్ గారు వాళ్ళ అబ్బాయి ఎంత బాగా ర్యాంక్ వచ్చిందో, సురేష్ గారు అబ్బాయికి ర్యాంక్ వచ్చారా అని మన అబ్బాయికి ర్యాంక్ కన్నా రిమార్క్ వస్తుంది. ర్యాంకర్లకే ర్యాంక్ అవుతారు. మళ్ళీ చెప్తున్నాను, ఐఏఎస్ పన్నెండు మార్కుల్లో నేను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కోల్పోయాను. పన్నెండు మార్కుల్లో ఐఏఎస్ కోల్పోయిన నేను ఇవాళ దేశానికి కనీసం పన్నెండు వందల మంది అధికారులను అందించాను. కాబట్టి ఓటమి లేదు జీవితంలో, వేళ పాడ లేదు, కుర్రాడాటకు ఓడే మాట లేదు, ఆడే వాళ్లకు ఎండ లేదు జీవితంలో, బెండ మాత్రమే ఉంటుంది. గెలుపు ఉంది జీవితంలో, ఓటమి లేదు, మలుపు మాత్రమే ఉంది. చివరిగా లాస్ట్ వన్ మినిట్, మీ పిల్లలకి సెల్ ఫోన్లు ఇవ్వకండి. ఇవ్వక తప్పనిసరి అయితే దానికి ఎలాంటి ప్రికాషన్ తీసుకోవాలో శ్రీ విద్య మ్యామ్ లాంటి వాళ్ళని అడగండి. ఇవాళ ఇవ్వక తప్పదు. అలాగే ఏడో తరగతి ఎనిమిదో తరగతి నుంచే ఓ త్రిపుల్ రైడింగ్ ఏదో హీరో హోండానో మరోటో పిల్లలకి ఇవ్వకండి. పిల్లలకి నేర్పాల్సింది చదువుని, సంస్కారాన్ని వీళ్ళు నేర్పుతారు. మీరు కూడా పిల్లల్ని, నాలాంటి వాడు ఎవడైనా మీ ఇంటికి వస్తే, నేనేమో లోపలికి వచ్చాను, మీరిద్దరునేమో లేచి నిలబడ్డారు, మీ పెద్ద అబ్బాయి అక్కడ మ్యాథ్స్ చేసుకుంటూ ఉంటాడు, మీ రెండో అబ్బాయి అక్కడ వీడియో గేమ్స్ ఆడుతూ ఉంటాడు. నేను లోపలికి వచ్చినప్పుడు మీరు అడిగారు నన్ను మంచిలు కావాలా అని, ఎస్ అన్నాను నేను. అప్పుడు మీరు మీ ఆవిడో వెళ్ళి మంచిలు తెస్తారు. ఇకపై మాత్రం మీ ఇంటికి ఎవరైనా వస్తే మీరు మంచినీళ్ళు ఇవ్వకండి, పిల్లల్ని మంచినీళ్ళు ఇమ్మనండి. వాళ్ళకి మనుషులతో ఎలా ప్రవర్తించాలో నేర్పండి, పెద్దవాళ్ళని ఎలా గౌరవించాలో నేర్పండి, మనకన్నా పెద్దవాళ్ళైన వాళ్ళని ఏ విధంగా గౌరవించాలో నేర్పండి. ఇళ్లల్లో టీచర్ల మీద కామెంట్లు చేయకండి. ఒక మ్యాథమెటిక్స్ టీచరు, ఒక సైన్స్ టీచరు వాళ్ళంతా జీవితం అంతా కష్టపడి సంపాదించుకున్న జ్ఞానాన్ని మీ పిల్లలకి ఇస్తున్నారు. పిల్లల ముందు విద్యాలయాలని, పిల్లల ముందు టీచర్లని అగౌరవపరుస్తూ మాట్లాడకండి. మనల్ని ప్రేమించాలి, మనల్ని గౌరవించాలి, దేశాన్ని గౌరవించాలి, ఈ నేల మట్టిని గౌరవించాలి, ఈ తెలంగాణని గౌరవించాలి, ఈ దేశాన్ని గౌరవించాలి. మన పిల్లల్లో వీలైతే ఒక అంబేద్కర్ రావాలి, మన పిల్లల్లోంచి ఒక అబ్దుల్ కలాం రావాలి, మన పిల్లల్లోంచి ఒక స్వామి వివేకానంద రావాలి. ఇంకా మాట్లాడాలి నాకు చాలా ఉంది, కానీ టైం లేదు. కాబట్టి నేను మామూలుగా లాస్ట్ ఇయర్ నా యాభై ఏటకి అడుగు పెట్టానండి. నేను జూన్ ఒకటి పుట్టా, లాస్ట్ ఇయర్ యాభయో ఏట అడుగు పెట్టా. సంవత్సరానికి యాభై రెండు వారాలు ఉంటాయి. వారానికి ఒక స్కూల్కి వెళ్ళాలి అనుకున్నాను నేను. ఎప్పుడు? లాస్ట్ ఇయర్ అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీ. అలా అప్పుడే అనుకున్నాను కాబట్టి వారానికి ఒక స్కూల్కి వెళ్ళలేకపోయా. వెళ్దామన్నా మళ్ళీ ఇప్పుడు సమ్మర్ వెకేషన్ కాబట్టి కుదరదు. కానీ ఆశ్చర్యపోతారు చెబితే, నాకు ఒక ఇరవయో ముప్పయో స్కూల్ తగ్గా అనుకుంటే ఆ బాకీ తీర్చేసిన వారు ఎవరైనా ఉన్నారంటే అది శ్రీధర్ గారు, అది చేతన్ గారు. అందుకని నేను పెట్టుకున్న ఒట్టుని ఏదైతే ఉందో అది తీర్చడానికి అవకాశం ఏర్పడింది. అది ఎక్కడి నుంచి ఉందంటే మనం బలంగా కోరుకోవడంలో ఉంది. బలంగా కోరుకోండి, భగవంతుడు ఆకాశాన్ని బద్దలు కొట్టి బంగారు కిరీటంలో మన నెత్తి మీద పెట్టడానికి కావలసినవన్నీ ఇస్తాడు. Thank you so much. Love you all.